మీరు ఏమంటారండి? forty two percent reservation అంటారు కానీ బడుగు బలహీన వర్గాలకు మాత్రం పదవులు ఇయ్యరు. పొట్టు పొట్టు తిడుతుండు ఒకడు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. సెన్సార్ కట్ చేసుకోవాల్సి వస్తుంది. భయంకరమైనటువంటి బూతులు, నా బూతో నా భవిష్యత్ అన్నట్టు. ఇగో ఎన్ని గణం
మాట్లాడుతున్నావు నేను అడుగుతున్నా, నీకు సిగ్గు అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పరా నా కొడకా కొమటరెడ్డి వెంకరెడ్డి. నువ్వు నా మొగోడివా పేర్చుకొని గట్టిగా అడుగుతున్నా, మా రక్తం వసులుతుందిరా కొమటరెడ్డి వెంకరెడ్డి. కొడక కొడక నిన్నంటే ఎంత బాధ అవుతుందా కొమటరెడ్డి వెంకరెడ్డి. ఒక అమ్మ అప్ప గుట్టావురా అని నిన్ను అడిగితే నీకేమైతుందా? నీ రక్తం వసదా? మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినరా, ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసినావు. కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లుల కోసం రాజీనామా చేసినావు. ఇలాంటి మా బలైన వర్గాలను చంపాలని చూస్తే ఎగిసెగిసి పడతాం రా. తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది. ఇలాంటి ఇలాంటి తాగుబోతులు, నీ తాంటి మొగ మా వర్గాల చేతికి వస్తున్న కొడక నిన్ను గీసి హెచ్చరిస్తున్నా. నిన్ను నల్గొండ జిల్లాలో పొందబెట్టకపోతే మా జాతులు నిద్రమని చెప్పేసి కూడా గట్టిగా హెచ్చరిస్తున్నా. ఒక తాగుబోతులు, దొంగలు నల్గొండ జిల్లాలో అభివృద్ధి చేయలే. కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త తర్పణంతో నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యే అయినావు, ఒక్కసారి ఎంపీ అయినావు. ఇన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేస్తాను అంటున్నావు. మాకు టికెట్ ఇస్తున్నా, మేము ఎమ్మెల్యేలు అవుతున్నావా? మళ్ళా నువ్వే అవుతున్నావు, నీ మంది బాగానే అవుతున్నారు. కానీ మా వర్గాలను చంపుతా అంట. ఎన్ని రోజులు చంపుతావు, ఎక్కడ చంపుతావు నా కొడక? రేపు నీ ఇంటి మీదకి వస్తున్నా, రేపు నల్గొండలో నీ ఆఫీస్ మీదకి వస్తున్నా, దమ్ముంటే ఆపరా నా కొడక కొమటరెడ్డి వెంకరెడ్డి. నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు, బ్రాండ్ సీసాలు అమ్ముకునే కోమటిరెడ్డి అనేటువంటి ఇంటి పేరున మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చబెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీ వర్గాలు అధికారం తీసుకొచ్చింది మా కార్యకర్తలు, మా వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, గౌడలు, యాదవులు, మున్నూరు కాపు, మైనార్టీ సోదరులు, పద్మశాలులు, మాల, మాదిగ, మంగలి, రజక కమ్యూనిటీ కులాలు. ఈ కులాలను నువ్వు చంపుతుంటావు. నీకు ధైర్యం ఉందారా? నువ్వు మొగడు వారా? రేపు పన్నెండు గంటలకు నువ్వు ఎక్కడుంటావు అని సవాలిస్తున్నా. చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా, సంపూర్ణ నా కొడక కోమటిరెడ్డి వెంకరెడ్డి. నిన్ను బొంద పెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవమే కాదు, ఇది తెలంగాణ ఉద్యమకారులు, బలహీన వర్గాలది, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతావా? ఏం తప్పు చేసిండు? పార్టీలో చర్చలుంటాయి, పార్టీలో అవకాశాలు రాకోసం మేము పోరాడతాం, నీ మీద కూడా పోరాడతాం. కానీ భారతీయ జనతా పార్టీతోని తెర వెనుక ఒప్పందాలు చేసుకోం, బీజేపీని గెలిపించమని చెప్పాం. నువ్వు ఎవరికి సాయం చేసినావు, ఏ వర్గాలకు సాయం చేసినావు? కేవలం మంది మాగదులకు, నీ తాగుబోతులకు, నీ సీసాలో సోడా కలిపేటువంటి నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు. నువ్వు ఇరవై నాలుగు గంటల లోపల ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు క్షమాపణ చెప్పాలి. ఈ వర్గాలు మొత్తం కూడా రేపు కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొస్తున్నాయి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రేపు చేయకపోతే అడుగడుగునా మా గౌడ జాతుల యొక్క ఈసు కత్తితో నీతో దాడి చేస్తామని కూడా గట్టిగా.
ఇగో ఇది మొత్తం కూడా ఇక సెన్సార్ కట్టుంది. పచ్చి బూతులు, పచ్చి బూతులు అంటే పచ్చి బూతులు. ఈ ఇతని ఇతనికి పదవి ఇవ్వద్దని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాసిండట. అంటే మా బడుగు బలహీన వర్గాలు గొడ్డి చాకరీ చేయాలి, నీ రెడ్డిల పెత్తనం మాత్రం మాకుండొద్దు, మీ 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 రెడ్డిలదే నడవాలి. మళ్ళీ తొక్కలో కోమటిరెడ్డి అంటే ఒక బ్రాండా నల్గొండ జిల్లాలో సర్వనాశనం చేసి పెట్టింది నువ్వే, మాకు నల్గొండని డెవలప్ లేకుండా చేసింది నువ్వే, డెవలప్మెంట్ లేకుండా చేసింది నువ్వే, దొంగ రాజీనామాలు చేసింది నువ్వే అని చెప్పి సారీ టు సే this పొట్టు పొట్టు తిట్టబట్టే. అంటే మీ రెడ్డిలకు ఊడిగం చేయనికే ఈ బడుగు బలహీన వర్గాలు ఉన్నాయా? చొప్పు తీసుకొని కొడతా, రేపు వస్తున్నా కబర్దార్ కోమటిరెడ్డి ఏం చేస్తావో చేసుకో అని చెప్పి ఈ వీడియో సారాంశం ఇది. నిజంగానే నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లా అనే కాదు చాలా జిల్లాల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో రెడ్డిలకు ఊడిగం చేసింది వీళ్ళే, వాళ్ళకు ఓట్లేసి గెలిపించింది వీళ్ళే, బడుగు బలహీన వర్గాలే. ఎవరైనాన్నా కాదన్నా ఇది వాస్తవం. ఒక రెడ్డి తన పదవిని త్యాగం చేస్తూ నువ్వు నించోరా బై నా తర్వాత అని చెప్పి నించోబెట్టే దమ్ము ఎవ్వడికి లేదు ఇక్కడ, ఏ రాజకీయ నాయకుడికి లేదు ఇక్కడ. వాళ్ళ మోసేతి నీళ్ళు తాగాలే, వాళ్ళు కారు దిగుతుంటే డోర్లు తీయాలే, వాళ్ళు కారు the car దిగుతుంటే డోర్లు తీయాలే, గొడుగులు పట్టాలే, అడవులకు మడుగులు వత్తాలే, వాళ్ళు తింటా అంటే భోజనం ఏర్పాటు చేయాలి, చికెన్ తింటారా మటన్ తింటారా రొయ్యల పులుసు తింటారా గాడిద గుడ్డు తింటారా బందరు లడ్డు తింటారా అనగానే కను సైగల మీదనే పోయి తీసుకురావాలనే. ఇవన్నీ కూడా నల్గొండ జిల్లా మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెత్తనం నడుస్తున్నది. ఇప్పుడు ఈ రోజున బడుగు బలహీన వర్గాలకు ఈయనకి డిసిసి ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు, ప్రెసిడెంట్కి ఇచ్చినందుకు ఇలా అక్కసు, సోకాల్డ్ రెడ్డిల అక్కసు ఏదైతే ఉన్నదో వెళ్ళగక్కుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళ వల్లనే కదా ఇప్పుడు చాలా మంది రెడ్లను తిడుతున్నారు. నార్మల్ రెడ్డిలందరూ బాగా బయట బాగానే పని చేసుకుంటున్నారు. సో కాల్డ్ రాజకీయ నాయకులు ఎవరైతే రాజకీయంగా ఉన్నారో, సో కాల్డ్ అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ కావచ్చు, రెడ్లకు రెడ్లే చేస్తారు, మిగతా వాళ్ళకి చెయ్యరు. వాళ్ళకు తలపొగరు ఇక్కడ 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 ఉంటది అనేది రాజకీయంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు రెడ్లని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక రెడ్డి మంత్రి కాంట్రాక్ట్ రెడ్డికే ఇస్తాడు, వేరే ఏ క్యాస్ట్కి ఇవ్వరు. అది ఓసీ అయినా, బ్రాహ్మణ్ అయినా, కోమటైనా, లేకపోతే ఇంకోరైనా ఇంకోరైనా వాళ్ళ టాలెంట్ ఉందా లేదా అని చూడాడు వాడు. ఆ రెడ్డా కాదా? అది ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎవరైనా సరే మెజారిటీ ఆఫ్ పీపుల్ అదే చెప్తారు, అరే బాబు మనోడు రాబాయ్ మన రెడ్డి వాడు బాగుపడాలి. మీరు చూడండి పొంగులేటి కాంట్రాక్ట్స్ చూడండి ఒకసారి. తర్వాత ఈ మన బీఆర్ఎస్ హయాంలో మన ఈయన ఎవరు ఈ సోకాల్డ్ రెడ్డిలు ఎవరైతే ఉన్నారో, ప్రశాంత్ రెడ్డి కావచ్చు, సబితాందర్ రెడ్డి కావచ్చు, ఆ లేకపోతే నిరంజన్ రెడ్డి కావచ్చు, లేకపోతే జగదీష్ రెడ్డి కావచ్చు, ఇంకే ఇంకెవరున్నారు రెడ్డిలు చాలామంది ఉన్నారు. ఈ సోకాల్డ్ రెడ్డిలు ఎవరైతే ఉన్నారో రెడ్డిలకే మేము చేస్తాం, వేరే వాళ్ళకి మేము చెయ్యం. పైకి చెప్పరు, పైకి ఏమంటారంటే మేమందరు మాకందరూ సమానమే, మేము బడుగు బలహీన వర్గాలందరినీ మేము ప్రేమిస్తాం, మేము ద్వేషించం, మాకందరం సమానమే అంటారు. కానీ వెనకాల పావులు కదుపుతారు. ఎట్లా కదుపుతారు పావులు? ఇట్లా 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 కదు కదుపుతా ఉంటారు. అరే ఆ కాంట్రాక్ట్ నీకే ఇప్పిద్దాం అనుకున్నామయ్యా ఆ టెండరు, కానీ ఏం చేస్తాం అది రాలే. అది మరి తిరిగి తిరిగి గింగిరాలు కొట్టుకుంటే అది రెడ్డికే ఎందుకు పోయింది కాంట్రాక్టు, ఎందుకు రెడ్డికే పోయింది, మరి మిగిలిన మిగిలిన కులాలకు ఎందుకు పోలే? ఇది ప్రశ్నిస్తే వాళ్ళకి మండుతుంది, డైరెక్ట్గా అడగరు, మాట్లాడరు. ఇది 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 జరుగుతుంది, ఇది ముమ్మాటికి జరుగుతుంది. ఈ రోజున ఇతను ఆవేశంగా బండ బూతులు తిట్టడం కాదు, అది అనుభవించినోడికే తెలుస్తుంది, టాలెంట్ ఉన్నోడు కాదు. అందుకే అంటున్నా కుల కుల కులాల మధ్యలో రచ్చ జరగద్దు, కులాల మధ్యలో చిచ్చు ఉండద్దు. కులాన్ని కాదు టాలెంట్ నమ్ముకోవాలి. ఆ టాలెంట్ ఎస్సీకి ఉండని, ఎస్టీకి ఉండని, బీసీలకు ఉండని, ఓసీలకు ఉండని, అది రెడ్డికున్నా, అది బ్రాహ్మణ్కున్నా, కోమటుకున్నా, దళితులకున్నా, యాదవులకున్నా, గౌడ్లకున్నా, చదువుకున్న ప్రతి ఒక్కడికి ఎవరికి టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్ ప్రకారంగానే వెళ్ళాలి. కులాన్ని చూసి నువ్వు ఆ కులం అందుకే నేను ఇయ్యా, నువ్వు ఈ కులం అందుకే నేను ఇయ్యా. ఓట్లకేమో ఈ కుల పోలు పనికొస్తారు, పనులు చేసే దగ్గర కాంట్రాక్టర్ల దగ్గర మాత్రం ఈ కులపోలు పనికి రారు. సో అట్లనే కాంగ్రెస్లా సోకాల్డ్ ఈ రెడ్డిల పెత్తందారుల రెడ్డిలని తయారు చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఎవరు అవునన్నా కాదన్నా, నల్గొండ పోతే కోమటిరెడ్డే, ఇటు పోతే లేదా జానారెడ్డే. పోనీ జానారెడ్డి రెడ్డియా? ఆయన పేర్ల జానారెడ్డి అని ఉంటది, కానీ ఆయన ఎవరు కన్వర్టెడ్ క్రిస్టియన్ ఆయన. కానీ పెత్తనం మాత్రం రెడ్డిల పెత్తనమే జరుగుతుంది. ఆ కొండాపూర్లో చూడలే జైవీర్ రెడ్డి లేడా? ఆ కొండాపూర్ ల్యాండ్స్లో ఏమైంది ఈ రోజున? దేనికోసం తహతహలాడి వీళ్ళు ఇట్లా ఇట్లా గిలగిల కొట్టుకున్నారు ఈ రోజున?
వాళ్ళకి దక్కంది ఎవరికి దక్కద్దని చెప్పి హైడ్రాన్ మొత్తం తారుమారు చేసి బుల్డోజ్ చేసి పడేసినారు. హాట్ కేక్ ల్యాండ్స్ అని ఈ జానారెడ్డి కొడుకులకే కావాలి, జైవీర్ రెడ్డి కానీ ఇంకే రెడ్డి అయినా సరే. Revanth Reddy తో కుమ్మక్కు కావాలి. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడ చూడండి, జగదీష్ రెడ్డి వర్సెస్ వట్ట జానయ్య యాదవ్. అంటే ఈ జగదీష్ రెడ్డి తిన్నంత కాలం తిన్నాడు, తర్వాత ఎప్పుడైతే ఈ జగదీష్ రెడ్డి కింద జానయ్య యాదవ్ పని చేయాలి పని చేయాలి పని చేస్తూనే ఉండాలి, ఎప్పుడైతే జానయ్య యాదవ్ బయటకు వచ్చిండో అప్పుడు కబ్జాలు చేసినాం, అన్ని చేసినాం, ఇన్ని చేసినాం అని చెప్పి రెడ్డి వర్సెస్ బీసీ అయిపోయింది అక్కడ. సో ఎవరెవరిని ఎదగనీయట్లే. నిజంగా మీకు అంత దిల్దార్ మనుషులు ఉంటే, నేను అందరు రెడ్డిలని అంటలేను, సో కాల్డ్ రాజకీయ నేతలను అంటున్నా, నిజంగా మీకు అంత దమ్ముంటే, దిల్దార్ మనసులుంటే మీ ప్లేస్లో మీకోసం పనిచేసినోడిని, మీకు ఊడిగం చేసినోడిని తీసుకొచ్చి కూర్చోబెట్టు, నీ సీటు త్యాగం చేయి. నీ ఎవరెవరైతే ఇప్పుడు ఇప్పుడు సిట్టింగ్స్ ఎవరెవరైతే ఇప్పుడు ఒక జిల్లాని శాసిస్తున్నారో వాళ్ళందరూ మీ ప్లేస్లలో వేరే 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 వాళ్ళని తీసుకురండి. మీ సోకాల్డ్ రెడ్డి సామాజిక వర్గం పోని సరే, వేరే బడుగు బలహీన వర్గాలను వదిలేద్దాం, మీ సో కాల్డ్ ఇంకో రెడ్డినే తీసుకొచ్చి కూర్చోబెట్టు, అవుతుందా? మనసు ఒప్పుకుంటుందా? సూదులతో ఇట్లా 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 కూర్చున్నట్టు అనిపించదు. నీ మీ మీ ప్లేస్లో వేరే వేరే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టండి, వేరే క్యాస్ట్ని తీసుకొచ్చి మిమ్మల్ని నమ్ముకున్నోడిని తీసుకొచ్చి, అరే బాబు ఈసారి నేను పోటీ చేయదలుచుకోలే, నీ వెనకాలే ఉండి నడిపిస్తా, నువ్వు కూర్చోరా బాయ్ కుర్చీలా అని చెప్పి చెప్పే దమ్మున్నదా మీకు? కూర్చోబెట్టి దగ్గరుండి గెలిపించే దమ్మున్నదా మీకు? లేదు. పవర్ అనే మత్తు కావాలి మీకు, రెడ్డి అనే ఈ పవర్ కావాలి మీకు. సేమ్ అట్లనే వివేక్ వెంకటస్వామి గారి కుటుంబము తరతరాలుగా తరగని చిరునామాలాగా ఆయన రిజర్వేషన్ అడ్డు పెట్టుకొని వాళ్ళ కొడుకులు ఎంపీ అయిండ్రు, ఎమ్మెల్యే అయిండ్రు, ఈయన మంత్రి అయిండు. మరి ఈయన సీటు వేరే వేరే అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఇంకొకరిని తీసుకొచ్చి కూర్చోబెడతారా? వివేక్ వెంకటస్వామి నువ్వు నేను కాదు రబాయ్, మా నాన్న మా నాన్న కూర్చున్నాడు, నేను కూర్చున్నా, ఇప్పుడు నా కొడుకులు కూడా కూర్చున్నారు, ఇప్పుడు నా రిజర్వేషన్ నేను వదిలేసుకుంటున్నా, నా రిజర్వేషన్ నేను వాడుకోని ఇక్కడ ఇక్కడ నేను జనరల్లో పోటీ చేస్తా, లేదంటే నా ప్లేస్లో ఈసారి నా సామాజిక వర్గానికి సంబంధించిన ఇంకొకరిని తీసుకొచ్చి తీసుకొచ్చి కూర్చోబెడతా అనే మనసు వివేక్ వెంకటస్వామికి ఉన్నదా? ఆయనకి ఏం తక్కువైంది? కంపెనీలు ఉన్నాయి, ఛానళ్ళు ఉన్నాయి, అయినా వాళ్ళ కొడుకులకి ఇప్పించిండు. బట్ ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో కూడా వాళ్ళ కుటుంబమే నుంచి ఉంటుంది అదే రిజర్వేషన్. అందుకే ఏం చేయాలంటే ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా ఇష్యూస్, ఇవన్నీ ఉన్నాయంటే ఏం చేయాలంటే రొటేట్ అవ్వాలి. ఒక ఐదు సంవత్సరాలు వీళ్ళకి ఇవ్వాలి, ఇంకో ఐదు సంవత్సరాలు ఇంకొకరికి ఇవ్వాలి. ఒక కుటుంబానికి సంబంధించినటువంటి రిజర్వేషను కేవలం ఒకసారో రెండు సార్లు పదేళ్ళు మాత్రమే అప్లై అవుతుంది, కండిషన్స్ అప్లై. తర్వాత ఖచ్చితంగా ఆ కుటుంబం నుంచి వారసులు ఎవరు నించోవద్దు, వేరే వాళ్ళు నించోవాలి, వేరే వాళ్ళకి ఇట్లాంటి ఏదైనా సిస్టమ్ వస్తే తప్ప బాగుపడం మనం. ఇట్లాంటి గొడవలు అయితేనే ఉంటాయి, ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి.
వీళ్ళు వీళ్ళు కేవలం వేరే క్యాస్టిజం అనే కాదు, వాళ్ళని దాటి వేరే వాళ్ళ సామాజిక వర్గంలో వేరే వాళ్ళు కూర్చున్నా వీళ్ళు ఓర్వలేరు. అదొక రోగం, అది అది ఒక మానసిక రోగం అది.